రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట పోలీసుల ఆధ్వర్యంలో వన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ వన మహోత్సవానికి ఎస్పీ అఖిల్ మహాజన్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణలు ముఖ్య అతిథులుగా హాజరై మొక్కలు నాటారు. మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించే బాధ్యతలు తీసుకోవాలని ఎస్పీ మహాజన్ పిలుపునిచ్చారు. రోజురోజుకు అటవీ విస్తీర్ణం తగ్గిపోయి పర్యావరణంలో సమతుల్యత తగ్గిపోయి కాలుష్య ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. ఇప్పుడు మనం నాటిన మొక్కలే రేపు వృక్షాలై భవిష్యత్తు తరాలకు మంచిని చేస్తాయన్నారు.
ఈ ప్రోగ్రామ్ అంటే దీని వెనుక ఒకటి థాట్ ప్రాసెస్ ఉంది. మనం వన మహోత్సవం అంటే ఏంటి అంటే ఫారెస్ట్ సెలబ్రేషన్, ట్రీ ప్లాంటేషన్. మనం అంతా ఎక్కువ చేస్తే మనకి మంచి ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటి అంటే అన్ని డెవలప్మెంట్ కోసం అన్ని తీసేయాలి, అన్ని తీసేయాలి, ఎక్కువ డెవలప్మెంట్ కావాలి, అన్ని బిల్డింగ్స్ కట్టాలి, ఇది కట్టాలి, ఇది ఫారెస్ట్ తీసేయాలి, అడవి మొత్తం తీసేయాలి. అది జనరల్గా అదే ఒక థాట్ ఉంటుంది. దానికి ఎఫెక్ట్ మనకి పది సంవత్సరం, ఇరవై సంవత్సరం, ముప్పై సంవత్సరం తర్వాత తెలిసిపోతుంది. ఈరోజు మనం మొత్తం జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రాం నడుస్తుంది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేలు two hundred to three hundred plants plantation జరుగుతుంది. మీ అందరు కూడా మీ ఇంటి బయట జగా ఉంటే, ఇంటి లోపల జగా ఉంటే, ఏమైనా ఖాళీ స్థలం ఉంటే మీరు మ్యాక్సిమం ప్లాంటేషన్ చేస్తే మీకు మంచిది, మీ ఉన్న పిల్లలకి, మీ పిల్లలు పిల్లలకి వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. అది కోరుకుంటున్నాను, మీరు అందరూ అది చేస్తారు, ఫాలో చేస్తారు ఇది. Thank you.
ఈ చెట్లు నాటడానికి విచ్చేసినటువంటి మన మహిళా సోదరి మనులకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఒక గొప్ప ఆలోచన ఉంటే మనిషి గొప్పగా తయారవుతాడు. మన పక్కన ఉన్నటువంటి మనిషి చాలా గొప్పోడు. గొప్ప ఆలోచనతోని ఒక ఐపీఎస్ సాధించి మరి ఒక గొప్ప ఆలోచన ఇల్లంతకుంట మండలంలో చెట్లు నాటాలి, దానికి ఉన్న ప్రాముఖ్యతను మనకి ఇప్పుడే చెప్పినారు. ఈరోజు చెట్లన్నీ అడవులన్నీ తరించుకుపోతా ఉన్నాయి. మన పోలీస్ సిబ్బంది, మన ఎస్పీ గారు ఒక మంచి ఉద్దేశంతో అన్ని పళ్ళ చెట్లు, మామిడి పళ్ళ చెట్లు, అవి పశువుల వేటికన్నా ఉపయోగపడతాయి. అవి పక్షులకు ఉపయోగపడవచ్చు, లేకపోతే కోతులకే ఉపయోగపడవచ్చు, ఇంకెవరికైనా ఎవరైనా తెంపుకుపోవచ్చు. అంటే ఒక ఉద్దేశం దాని వెనక. వాటిని వన మహోత్సవాన్ని ప్రతి ఇంట, ప్రతి వాడల, ప్రతి ఊర్లో జరుపుకోవాల్సిందిగా ఇక్కడ మనకు ముందు స్టార్ట్ చేసి ఒక మార్గదర్శకంగా నిలిచినారు. కాబట్టి మనం కూడా ఇదంతా కూడా మన గ్రామాల్లో చేతనైతే ఒక్కటి రెండు చెట్లు ఎక్కువ కాకపోయినా పర్లేదు, మన కాంపౌండ్ వాళ్ళు ఈసారి ఉపయోగపడేది మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్టుని పెడదాము.